Hi friends, welcome to my channel. ముందుగా మన ఛానల్ చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే చికెన్ తీసుకొచ్చిన. చికెన్ అయితే అన్ని చికెన్ అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఇక మా బిడ్డ ఏం చేస్తానో చూపిస్తా. ఫస్ట్ మా బిడ్డను చూపించినాక లెక్క. నువ్వు పెద్దదానివి కాలేదా? నువ్వు ఎందుకు అమ్మాడతాను? స్కూల్ పోవా? ఇగో చూడు, ఇగో ఈ లిక్విడ్ డబ్బా, ఈ డబ్బా ఇట్లా ఇష్టం ఉన్నట్టు పడేసింది. మరి ఏం చేస్తాను? మీ దోస్త్ పేరు ఏం పేరు రా? మీ దోస్త్ పేరు సోనియా? ఇగో ఇట్లా ఇది ర్యామ్స్ పెట్టాలి, ఇది ఆడుకోవాలి. ఎటు పోతావు? బాలేబల్లి తంత నీకు దెబ్బ తాకదు ఎప్పుడు? ఎవరు తాకింది? నాకు తాకుతుంది. ఏమైంది?
చికెన్ అయితే మంచిగా ఫ్రై అవుతుంది.
చికెన్ ఫ్రై అయింది. ఏమైంది? చికెన్ అయితే కంప్లీటెడ్ అయింది. ఇది బగారా రైస్ అయితే నేను చికెన్ తీసుకొచ్చే ముందే నువ్వు తొందర తొందరగా వండేసినావు.
బగారా రైస్.
ఆడ మరి చికెన్ సెంటర్ కాడ జనాభా ఉన్నారు ఆడ.
మరి.
అందుకని చెప్పి నేను ఎక్కడ తీసుకురాలే. మా స్మైలీ ఆడేమో చాయ్ తాగలే కావచ్చు ఇంకా.
తాగలే.
దీంట్లో కొన్ని నీళ్ళు పోసుడే, నీళ్ళు పోయకపోతే మనం బతకలేమా?
కొన్ని వాటర్ పోస్తా. టీ గ్లాస్ అన్ని పోస్తా.
సూప్ ఉండాలా మరి, అది మొత్తం మరిగినాక ఇరిగినాక చిన్న తక్కువనే అవుతుంది, ఉంటది కదా.
మంచిగా ఉంటది. ఉంటది.
మరి అది ఉండకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. అట్లా చికెన్ అయితే అండుడు అయిపోయింది. ఇక బగారా రైస్ అసలు యాక్చువల్ అయితే నేను చికెన్ వేసేసరికి బగారా రైస్ వేస్తా అని ఎక్స్పెక్ట్ చేయలే, కానీ రైస్ అయితే వేసింది. ఇక చికెన్ ఇంకెంతసేపు అవుతుంది?
5 నిమిషాలు అయితే అయిపోతుంది.
5 నిమిషాలు అయితే నేను వచ్చేసరికి ఇక మాకు కొన్ని బోళ్ళు ఉండే నిన్న రాత్రి, ఇక పొద్దున్న బోళ్ళన్నీ కంప్లీట్ చేసేసినాం. ఇక మా బిడ్డ ఏమో చేస్తాను. స్మైలీ, హాయ్ హాయ్ చెప్పు అందరికి. ఉవి ఒకటి. రైట్. అన్నం తింటావా నువ్వు? పెద్ద అయినావా? మీ దోస్త్ పేరు ఏం పేరు?
సోని.
సోనియా. నువ్వు ఇంకా స్కూల్కే పోతలేవు కానీ మీ దోస్త్ పేరు సోనియా అట. మరి సోని ఎక్కడ ఉంటుంది చెప్పు, చెప్పు వాళ్ళకి చెప్పు.
ఎక్కడ ఉంటది రా సోని?
ఏం కాదు. సోని ఎక్కడ ఉంటుంది?
సోని?
ఏ ఊర్లో ఉంటుంది? తాండూరులో ఉంటుందా? మీ డాడీ పేరు ఏం పేరు?
రాజేష్.
రాజేష్. మమ్మీ పేరు?
మౌనిక.
మౌనిక. సరే మరి బాయ్ చెప్పు అందరికి. అన్న, నువ్వు అన్నం తింటావా రోజు? అన్నం తింటానవా?
తింటా.
ఎట్లా తింటానో చెప్పు. నన్ను ఎందుకు కొరుకుతారు? నువ్వు ఎట్లా తింటానో చెప్పు. మరి అమ్మకి చెప్పి, అమ్మ తింటాందా? చాలు, ఓకేనా? రైట్. అది ఎందుకు కొంగుది? ఆడుకో. నీ బొమ్మలు ఏడ పెట్టినారు ఇంకా? బొమ్మలు ఎక్కడ పెట్టినా? నీ బొమ్మలు ఏడున్నాయి?
చూపి డాడీ.
నీ బొమ్మలు ఏడున్నాయి చూపించొద్దా?
బాలు,
నీ బొమ్మలు, బ్యాట్లు, బాల్ ఏడున్నాయి? ఏమైంది? ఏం చేయమంటావు? ఇది ఏంటిది చెప్పవు? ఇది మొత్తానికి ఇక టీవీ పెట్టుకుంటేనే ఆడుకోవాలి అట్లా, సరేనా? నువ్వు నీళ్ళు తాగుతావా? మరి ఎట్లా తాగుతావు చెప్పురా లాలా. అమ్మో, ఇక పెద్దోనివైనావా?
చికెనా?
ఏం కావాలి చెప్పు ఒకసారి చూడు. అదేంటిది? కొయ్యి కొయ్యా? ఎట్లా కోసినావురా నువ్వు కొన్ని? కొయ్యి కొయ్యి కోసినావు. ఎట్లా కోసినాక ఎట్లా తింటావు? కొయ్ కొయ్. ఓకే, ఏంటిది?
ఇగో పెరుగు జ్యూస్ కూడా ఉంది.
పెరుగు జ్యూస్ అది?
ఆ, అత్తమ్మ చేసింది.
మరి అది తాగలే కదా.
కొంచెం తాగింది అప్పుడు.
అది మొత్తం నురిగే ఉన్నాయి కానీ.
లోపల ఉంది బాబా.
రైట్.
కొంచెం తాగి నిండా పోసింది.
పెరుగు జ్యూస్ నిండా పోసిందా?
ఆ.
అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అది ఒక కొత్తిమీర అయితే అయిపోతుంది. రెండు బొంతలు ఉండే, బొంతలు అయితే అన్ని ఎండేసిన. సారీ, వాషింగ్ మిషన్ వేసేసి ఎండేసిన. మనమేం పిండేది ఏముండదు. ఇంతకుముందు ఒకటి కొత్తది ఒకటి, అయ్యే, అరే లిక్విడ్ ఏదిరా కొత్తది? కొత్త లిక్విడ్ ఏది చూపి. లిక్విడ్ ఎప్పుడు అది పాతది అయిపోయింది, డబ్బాది అయిపోయింది.
డబ్బా తెత్తది అది.
ఇది కొత్త చూసా, ఇది కొత్తది ఎప్పుడు తెచ్చినావు? ఎప్పుడు?
సాయంత్రం.
సాయంత్రం తెచ్చినావా? పైసలు ఎంతనే వీటికి?
500.
ఎంత? చంచో. పైసలు అయినాయా? మరి నీ బట్టలన్నీ వేసుకుంటానా వాళ్ళ వాషింగ్ మిషన్లో?
దానిలో వేసుకుంటది. మన వేయదు కదా.
కాదా? డబ్బాలా? ఈ కొత్త డబ్బా నాకు ఇస్తావా? నేను తీసుకోనా? అదేంటి, ఇదేం డబ్బా? వాటర్, వాటర్ డబ్బా అది కదా. సరే పా, మనం టీవీ చూద్దాం పా. నానమ్మ డబ్బా, నానమ్మ పడుతుందా నీళ్ళు? నువ్వు పడతావా పెద్ద అయినాక నీళ్ళు? స్మైలీ, అద్దు తింపకు. నువ్వు నీళ్ళు పడతావా పెద్ద అయినాక? తింపుతావా? అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ అత్తమ్మలకి వేసి ఇచ్చేసేసి. ఎవరురా? నువ్వు ఇచ్చేస్తావు నానమ్మకి ఇచ్చేస్తావా కూర? ఎట్లా ఇచ్చేస్తావు? అరే ఆ దెబ్బ తాకుతుంది అవ్వ, ఎందుకు తాకుతుంది మరి నీకే. అయ్యో అమ్మ తాకిందే. ఆ, దాడా తాకింది. దాడ కొట్టిందా? చెప్పవు. ఎప్పుడు కొట్టిండ్రా నిన్ను? నేను సాయంత్రం కొట్టిందా? అబ్బా దెబ్బ కొడతా నిన్ను. పట్టా చుట్టూ చుట్టూ సౌండ్ వస్తానయా? సరే నువ్వు అన్నం తిందాం ఇక మనం. ఇక నాకు కూడా వేసినావా ప్లేట్ ఏది? ఇయ్యో ఇది లాస్ట్, ఇంకొకటి తీసుకో ప్లేట్ ఇది. ఆ, ఏం పలిగింది? పట్టాసులు పలుగుతానయా? సరే ఏం కాదు, ఈ అన్నం తినాలి నువ్వు ఇప్పుడు. ఇది పటాసు.
నీకు చీయలే అన్నా?
చేయలేమంటే ఏమంటావు?
పెరుగన్నా.
ఎంత కూర కంప్లీట్ అయింది. ఇక కింద పెట్టుకొని తిందాం అంటే మా బిడ్డ కింద మీద చేస్తుంది అని చెప్పేసి పైన వేసుకున్నాం. వాళ్ళకి తినిపియాలి, మా బిడ్డ తినిపించినాక మేము ఒకరు తినాలి. ఒక అరే ఏం చేస్తాను ఫ్రిడ్జ్ని? పేపరు అద్దు, నువ్వు ఇట్రా ఆడిపి ఆడు అన్నాడు. ఇక నీళ్ళు ఎక్కడున్నాయి రా స్మైలీ?
ఒక గ్లాస్ ఇది.
ఎవరికి?
చిన్న గ్లాస్ ఎవరు అసలు?
చిన్న గ్లాస్ కావాలా దీనికి?
ఆ.
తిందామా? అది తింటుందా మరి కలిపితే?
కలిపితే కలిపితే కారం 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 వేడి ఉన్నది.
వేడి ఉన్నదట.
బౌల్ అన్నీ అయితే పక్క పెట్టేసుకున్నాం. ఇక గ్యాస్ ఒకటి కడగాలి. ఇక మళ్ళీ రేపు సోమవారం కాబట్టి మళ్ళీ నీట్గా ఉండడానికి. ఇక మా బిడ్డ హాయ్ ఫ్రెండ్సా, ఓకే. ఇక మా మేడం ఇప్పుడే తింటుంది. ఇక ఇవన్నీ క్లీన్ చేసేసుకొని నీట్గా కంప్లీట్ చేసేసుకుంటే అయిపోతుంది. మా బిడ్డ నేను తినేటప్పుడైతే మా బిడ్డకైతే తినిపించేసింది. ఇక మా మేడం ఇప్పుడే తింటదా. ఇక మా డాడీ బోల్ తోముతావా నువ్వు? నేను తోమన్నా అమ్మ. రైట్. ఇప్పుడు సండే కాబట్టి నాకు చిన్న వర్క్ ఉన్నది. ఇప్పుడు నేను స్టూడియోకి పోతే నాకు ఈవెంట్స్ మొన్న తీసినవి ఉండే, కొంచెం వర్క్ ఉండే. క్లయింట్స్ కూడా కొన్ని ఫోటోలు సెలెక్ట్ చేసుకోవడానికి సెలక్షన్ కత్తా అన్నారు. అందుకని చెప్పి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక్కతే పని చేయాలంటే లేట్ అవుతుంది అని చెప్పి ఒకరు ఒకరు పని చేసుకున్నా ఒకరు చేసుకోవచ్చు అని చెప్పి టకటక పని కంప్లీట్ చేసేసుకోవాలి. ఇక మొత్తం గ్యాస్ అయితే తుడిచేసినాం. ఇక బోళ్ళు కూడా కడిగింది మా మేడం. ఇక ఇది ఒక్కటే బోళ్ళు ఉండే, ఇక ఇదికైతే కంప్లీటెడ్. ఓకేనా? రైట్. స్మైలీ, బోళ్ళు అన్నీ కంప్లీట్ అయినాయా? Okay, done. Okay, bye చెప్పు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోను, సబ్స్క్రైబ్ చేసుకోమన్నావా? ఓకే.